ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఆరు సమాచారం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు నేడు తాజా సమాచారం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా అలాగే తెలిపోదామండి. హన్మకొండ జిల్లా పరకాలకు చెందిన గురుకుల తాత్కాలిక ఉపాధ్యాయుడు కుమారస్వామి మృతికి రాష్ట్ర ప్రభుత్వం సాంఘిక సంక్షేమ గురుకుల కార్యదర్శి వర్షినిదే బాధ్యత అని తాత్కాలిక ఉపాధ్యాయుల సంఘం ఒక ప్రకటన అయితే ఆరోపించింది. ఎస్సీ గురుకులాల్లో పనిచేస్తున్న తాత్కాలిక ఉపాధ్యాయులను అకారణంగా నడి రోడ్డున పడేశారని, ఫలితంగా మానసిక వేదనకు గురై ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారని, ఇందులో భాగంగానే హన్మకొండ జిల్లా నీరుకుల్ల మండలం ఆత్మకూరు గురుకుల ఉపాధ్యాయుడు కుమారస్వామి మానసిక వేదనకు గురై ప్రాణాలు కోల్పోయాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఈపీఎఫ్ఓ పెన్షన్ స్కీమ్ కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఉద్యోగులకు ఎనిమిదవ పే కమిషన్ సిఫారసుల ద్వారా వేతనాలు సవరించాలని ప్రయత్నం చేసింది. అయితే అదే సమయంలో ప్రైవేట్ కంపెనీల్లో పనిచేసేటువంటి ఉద్యోగులకు కూడా త్వరలోనే మంచి గుడ్ న్యూస్ వినిపించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టు తెలుస్తుందన్నమాట. ఇందులో భాగంగానే ఈపీఎఫ్ఓ నిర్వహిస్తున్నటువంటి E P F O ninety five pension scheme minimum pension విషయంలో కేంద్రం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చర్చ నడుస్తుంది. ఈపీఎఫ్ నైంటీ ఫైవ్ స్కీమ్ కింద ప్రస్తుతం వెయ్యి పెన్షన్ లభిస్తుండగా ఈ మొత్తం త్వరలోనే ఏడు వేల ఐదు వందల వరకు పెరిగే ఛాన్స్ ఉందనే వార్తలు ప్రస్తుతం అధికార వర్గాల్లో జోరుగా చర్చ నడుస్తుంది. E P F ninety five pension scheme కింద మినిమం పెన్షన్ ఏడు వేల ఐదు వందలు చేయాలని చాలా కాలం డిమాండ్ నడుస్తుంది. ముఖ్యంగా ఈపీఎఫ్ నైంటీ ఫైవ్ పెన్షన్దారుల సంఘం కూడా పలుమార్లు కేంద్ర మంత్రులను సైతం కలిసి తమ విజ్ఞప్తిని తెలియజేశారు. ప్రస్తుతం పెరిగిన ఖర్చుల నేపథ్యంలో పెన్షన్ స్కీమ్ కింద వెయ్యి రూపాయలు ఏమాత్రం సరిపోవని వారు వాపోతున్నారు. మొత్తాన్ని కనీసం ఏడు వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేల వరకు చేసినట్లు రిటైర్డ్ ఉద్యోగుల ఆర్థిక ఇబ్బందులు బారిన పడకుండా ఉండవచ్చని సూచన చేస్తున్నారు. E P F ninety five pension scheme కింద ఇప్పటికే హయ్యర్ పెన్షన్ విషయంలో సుప్రీంకోర్టు అనుకూల తీర్పు అయితే అందించింది. అయితే మినిమం పెన్షన్ విషయంలోనూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి అయితే ఉంటుందని రిటైర్డ్ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సామాజిక వృద్ధాప్య పెన్షన్ కనీసం రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల వరకు ఉన్నాయని, అలాంటి నేపథ్యంలో ప్రస్తుతం మోడీ ప్రభుత్వం తమకు కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే పెన్షన్ ఇవ్వడం వల్ల దాంతో ఎలాంటి లబ్ధి చేకూరడం లేదని ఉద్యోగులు అయితే వాపోతున్నారు. ఇదిలా ఉంటే కేంద్ర ప్రభుత్వం మాత్రం E P F ninety five pension scheme విషయంలో త్వరలోనే కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని వార్తలు అయితే వస్తున్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి ఎంపీ బసవరాజన్ బొమ్మై పార్లమెంటరీ కమిటీ అధ్యయనం ప్రారంభించగా కేంద్ర ప్రభుత్వానికి ఇప్పటికే పలు సూచనలు చేసింది. మినిమం పెన్షన్ పెంపుదల నిర్ణయం న్యాయబద్ధమైనదిగా పేర్కొంది. సుమారు నలభై ఐదు వేలకు పైబడిన ఉద్యోగులు ఉన్న రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థ భవిష్యత్ తరాలకు ఉపాధిని అందించే సింగరేణి బలోపేతం కావడమే ప్రభుత్వ లక్ష్యమని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. భూపాలపల్లిలో సింగరేణి జీఎం కార్యాలయంలో ఉన్నతాధికారులతో ఆయన మంగళవారం సమీక్ష సమావేశం నిర్వహించారు. సింగరేణి లాభాల్లో ఉండి సంస్థ ఉద్యోగులకు, సింగరేణి ప్రాంత ప్రజలకు, రాష్ట్ర ప్రభుత్వానికి మేలు జరగాలన్నది ప్రభుత్వ ప్రధాన ఆలోచన అని అన్నారు. ఇక ఇటీవల ప్రపంచవ్యాప్తంగా బొగ్గు రంగంలో వచ్చిన మార్పుల నేపథ్యంలో మార్కెట్లో పోటీకి తట్టుకొని సింగరేణి నిలవాల్సిన అవసరం ఉందని డిప్యూటీ సీఎం అభిప్రాయపడ్డారు. సింగరేణిలో బొగ్గు ఉత్పత్తి వ్యయం, బహిరంగ మార్కెట్లో సింగరేణి బొగ్గుకు ఉన్న ధరను ఎప్పటికప్పుడు అధికారులు, సిబ్బంది పోల్చుకోవాలని సూచిస్తున్నారు. ఈ ఉత్పత్తి వ్యయం, మార్కెట్లో బొగ్గు ధరలకు సంబంధించి వివరాలను సంస్థ కార్య కార్మికులకు అవగాహన కలిగేలా మైన్స్ వద్ద బోర్డులు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆదేశించారు. మైనింగ్ రంగంలో నూట ముప్పై ఆరు సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి సింగరేణి కంపెనీ బొగ్గుతో పాటు ఇతర మైనింగ్ కార్యకలాపాలపై దృష్టి పెట్టి లాభాలు ఆర్జించే ఆలోచనలు చేయాలని మంత్రి భట్టి సూచించారు. ఇక సింగరేణి మైన్ కార్యాలయ కార్యకలాపాలు జరిగే ప్రాంతం మొత్తం వరకు అక్కడ ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని డిప్యూటీ సీఎం ఆదేశించారు. భూపాలపల్లి నియోజకవర్గంలో రెండు గ్రామాల్లో ప్రభావితమవుతుంది అని స్థానికులు తెలిపారు. ఈ అంశంపై విచారణ చేయాలని, సింగరేణి మైన్స్ కోసం భూమి కోల్పోయిన వారికి ఉద్యోగాలు ఇవ్వాల్సిన జాబితాను విచారించాలని, అర్హుల జాబితా పంపాలని అధికారులను ఆదేశించారు.